దురదృష్టవశాత్తు మనం ఫిట్గా ఉండడం అంటే బోల్డన్ని కండలు పెంచి ఇలా ఉబ్బిపోయి మెడను కూడా తిప్పలేకపోవడం అనుకుంటున్నాం. లేదు, ఫిట్నెస్ను పూర్తిగా వేరే విధంగా తీసుకురావచ్చు. ఇప్పటి అథ్లెట్లు ఇకపై భారీ కండరాలతో ఉండడం లేదు. వాళ్ళు చాలా నాజూగ్గా, చాలా సన్నగా ఉంటున్నారు. ఎందుకంటే అందరూ గ్రహిస్తున్నారు, కేవలం కండరాలు పెంచడం వల్ల మరింత సమర్థవంతంగా లేదా బలంగా తయారు అవ్వరు అని. మార్షల్ ఆర్ట్స్ నిపుణులను చూస్తే వాళ్ళు చాలా చాలా నాజూగ్గా ఉంటారు. అధిక కండరాల ప్రసక్తే ఉండదు. ఎందుకంటే అధిక కండరాలు మానవ శరీరం నిర్మించుకునే పద్ధతి కాదు, జిమ్నేజియంలో చేస్తే తప్ప. జిమ్నేజియంలో ఆ, ఫోటోలకైతే అది బావుంటుంది, కానీ రోజువారీ కార్యకలాపాలకు అది ఆటంకం. శరీరాన్ని లోపల నుండి బలోపేతం చేసే మార్గం ఉంది. దీనికోసం ఒక పూర్తి వ్యవస్థ ఉంది. దీన్ని అంగమర్దన అంటాం. దాన్ని అక్షరాలా అనువదిస్తే అవయవాలను జయించడం లేదా అవయవాలను చంపడం అని. అవయవాలను చంపడం అంటే ఇక్కడ కూర్చుంటే మీకు శరీర స్పృహ ఉండకూడదు, అది దాదాపు పోయినట్టే ఉండాలి. మీకు శరీర స్పృహ లేకపోతే మీరు చేస్తున్న ఏ పనైనా అది ఎప్పుడూ నిజంగా ఒత్తిడి అనిపించదు.